అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం తుమ్మపాల ఇందిరానగర్ కాలనీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి మహోత్సవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ విచ్చేసి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు వారి అభివృద్ధికి ఉపయోగకరంగా రాజ్యాంగాన్ని రూపుదిద్దారని, దానిని అందరూ వినియోగించుకోవాలని, అందరూ చదువుకొని అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చే దిశగా అడుగులు వేయాలని యువతను ఉద్దేశించి మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచంలో అత్యున్నతమైన వ్యక్తి అని, ప్రపంచమే ఆయన వైపు చూసే దిశగా ఆయన జీవించారని, ఆ జీవితంను ఆధారం చేసుకుని మనము ఉన్నత జీవితాన్ని జీవించడానికి ఆయన రాసిన రాజ్యాంగాన్ని వినియోగించుకోవాలని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ సిపి నాయకులు, Andhra Pradesh Inland Water Authority board chairman Dantuluri Dilip Kumar, Tummapala గ్రామ సర్పంచ్ తట్టా పెంటయ్య నాయుడు, వడ్డాది అశోక్, విల్లూరి చంద్రశేఖర్, పీలా బుజ్జి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇక్కడ మూడు వీధుల్లో రాంగ్
ఒకసారి అలా నుంచోండి.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు తుమ్మపాల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సమక్షంలో వైభవంగా జరుపుకోవడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి అడుగుజాడల్లో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన కొనసాగిస్తూ బడుగు బలహీన వర్గాల కోసం, అనగానే వర్గ వర్గాల కోసం అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసి అందరూ సమానంగా ఎదగాలని, అదేవిధంగా రాజ్యాంగాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రపంచంలోనే మహాశక్తిగా ఎదిగి ఎంతో కృషి చేశారు అంబేద్కర్ గారు. మరి ఆయన జయంతి వేడుకలు ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని, అంబేద్కర్ గారి స్టాట్యూని విజయవాడలో ఏర్పాటు చేసి ఆయన ఆశయాలకి అంబేద్కర్ గారిని ప్రపంచమంతా గుర్తించుకునే విధంగా ఎంతో కృషి చేశారు. దీన్ని అభిమానిస్తూ మరొకసారి ప్రజలందరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాలు, అడుగుజాడల్లో నడుచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
జై భీమ్.